గృహాన్ని దేవుడు ఈ కుటుంబానికి ఇచ్చినందుకు మనుకి, అలాగనే కుమారి గారికి, నీలం గారికి ఇంతటి మంచి గృహాన్ని వీరికి దేవుడు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి హృదయపూర్వకమైన thanks చెప్పుకుంటూ మనం లోపల ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, దివ్యమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. నువ్వు గొప్ప దేవుడు తండ్రి, నువ్వు మహోన్నతుడు ప్రభువా. భూమి ఆకాశములు కలగజేసిన శక్తిమంతుడు స్వామి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయా, ఈ శుభ సమయమున ప్రభువా, నిన్ను స్తుతించే కృపనిచ్చినందుకు, నిన్ను ఘనపరిచే కృపనిచ్చినందుకు నీకు వేవేల వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఇదిగో మరి ఈ సమయంలో నీ బిడ్డలకు తండ్రి నువ్వు ప్రేమించి ఇచ్చిన స్వాస్థ్యమును బట్టి నీ సన్నిధిలో నిన్ను మహిమపరుస్తున్నాము ప్రభువా, నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. అయ్యా, ఇదిగో మరి అతి తక్కువ సమయంలో ప్రభా ఇంతటి గొప్ప కార్యం మీరు చేసినందుకే నీకు వందనాలు తండ్రి. నీ బిడ్డల హస్తాలకునైనా దీనిని మీరు అనుగ్రహించినందుకే వందనాలు. సమస్తమును సమకూర్చి జరిపించినందుకే నీకు స్తోత్రాలు తండ్రి. సమస్తమును సమకూర్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా, నీ కంచి ఉంది, నీ కాపుదల ఉంది అయా ప్రభా. నీ మహోన్నతమైన కృపతోనైనా బిడ్డలు నింపావు ప్రభా. నీ కృపానిధిలో నీ బిడ్డలు ఉండటానికి నువ్వు సహాయం చేసినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో ప్రభా తల్లి నైనా లీలమ్మ గారిని బట్టి, అలాగనే సోదరి కుమారి గారిని బట్టి అయా ప్రభా, అలాగే వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మనుని జ్ఞాపకం చేసుకుని ప్రభా, అయ్యా ఇదిగో మరి బిడ్డనైనా ప్రభా ఇంతటి మంచి గృహాన్ని మీరు బిడ్డలకి ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగనే ప్రభా కుమార్తె దివ్యను బట్టి, అయా ఆదిని బట్టి ప్రభా అదస్సాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభా, అయ్యా ఇదిగో మరి వెనకాల కుటుంబానికి అంతటికి నువ్వు చూపిన అయా కృపను బట్టి నీకు స్తుతులు చెల్లించుకుంటూ ఇప్పుడు నాయనా ఇందులో బిడ్డలు నాయనా నివాసం చేస్తుండగా తండ్రి, వీరికంటే ముందుగా మా అందరికంటే ముందుగా మీరు నాయనా అడుగు పెట్టమని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము తండ్రి. త్రియేక దేవా, మీరు వెళ్ళండి, మీరు ఉండండి స్వామి, నిన్ను పిలుస్తున్నాం, మీరు ఉండండి ప్రభా. మీరు ఉంటే సకల సంపదలు ఉంటాయని నువ్వు సెలవిచ్చిన దేవుడు ప్రభా. అయా మీరు ఉండమని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఇందులోకి ఆహ్వానిస్తుండగా మాకంటే ముందు దీంట్లో మీరు ఉండి నివాసము చేసి తండ్రి దీన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ప్రభా ఈ గృహం చుట్టూ నీ కంచి, నీ కాపుదల, నీ అగ్ని ప్రాకారములతో నింపి నడిపించమని అయా ఇదిగో మరి మిమ్మల్ని నాయన మేము పిలుస్తుండగా తండ్రి సహాయం చేయమని స్తుతించి ప్రార్థించి మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. 24వ కీర్తన 9వ వచనం.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించుటకు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు.
చదవబడిన వాక్యంలో, గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. అంటే ఇప్పుడు గుమ్మంలోనికి మహిమగల రాజుని పిలవాలి. ఆయన ఖచ్చితంగా మనం పిలిచినప్పుడు ఆయన వినే దేవుడు. మనకంటే ముందుగా ఆ మహిమగల రాజు ఈ గృహంలో నివాసం చేస్తారు. ఆయన అంటున్నాడు, గుమ్మములారా, మీ తల పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఈయన ఎవరండి? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఈయన సమస్తమును కలుగజేసిన వాడు, భూమి అంతయు కలుగజేసిన వాడు. ఈ భూమిని కలుగజేసిన గొప్ప దేవుడు మనకి స్వాస్థ్యమునివ్వటానికి ఆయన చిత్తంగా ఉంది కాబట్టి ఆయన చిత్తంలో ఈ స్వాస్థ్యమును ఈ బిడ్డలకు దేవుడు అనుగ్రహించారు. ముఖ్యంగా ముందులో ఆ మహిమగల రాజు ప్రవేశించినట్లుగా, ఆ మహిమగల రాజు ఇందులోకి వెళ్ళినట్లుగా మన హృదయపూర్వకంగా ఆయన్ని ఆహ్వానించుకుంటూ వెళ్దామండి. అలాగే కొన్ని రూపాయలు కటింగ్ చేసి మనం
కట్ చేయండి. కట్ చేయండి. కంప్లీట్ కూడా ఇప్పుడు పెట్టండి. కట్ చేయండి.
చాలు, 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 చాలు.
చాలు.
చప్పట్లు కొట్టండి.
స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము
ఉత్సాహించి సంతోషించెదము.
మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలులు చేసినని. కొనియాడెదము మరువబడని మేలులు చేసినని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. నడిపించెదవు సమభూమి గల యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగింది.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను.
నా సమయం ఇంకనూ రాలేదని. చాలండి. ఇక్కడ ఒక ఊరిలో వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి యేసయ్యను పిలిచారు. ఎవరిని పిలిచారు? యేసయ్యను పిలిచారు. ఆ యేసయ్యను పిలిచిన తర్వాత ఆ వివాహంలో ఒక లోటు వచ్చింది. యేసయ్య ఉండుట ద్వారా ఆ వివాహంలో లోటు తీరింది. ఏం తీరిందండి? లోటు తీరింది. ఆయన ఉంటే గనక ప్రతి దాంట్లో కూడా లోటు తీరుతుంది. ఎవరు ఉండాలి ఇప్పుడు? ఆయన ఉండాలి ఖచ్చితంగా. యేసు క్రీస్తు ప్రభువారు ఉండటం వల్ల ఆ వివాహానికి వచ్చిన కొదవ తీరబడింది. అలాగే మనము ఇప్పుడు లోపల ప్రవేశిస్తూ ఆయన మహిమగల రాజుని రమ్మని పిలిచాము. ఆయన ఈ గృహంలో ఉంటుండగా ఈ గృహానికి ఏ లోటు ఏ కొదవ ఉండదని సర్వశక్తి దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అన్నిట్లో సర్వ సమృద్ధి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సర్వ సమృద్ధి నింపును గాక. ఆమేన్. ఆయన మనతో ఉన్నాడు. వాక్యంతో ప్రార్థన చేద్దాము. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
మహాగణుడా, మీ స్తోత్రాలు తండ్రి. నన్ను ఈ ఉదయకాలం మీ సన్నిధిలో చేరి దేవుని స్తుతించడానికి కనపరచడానికి మాకు ఇచ్చిన సమయం తరుణం బట్టి వందనాలు చేస్తున్నాం ప్రభా. నాయనా, లీలావతి గారు ఎంతో కాలంగా ప్రార్థన చేసి నాయనా నీ సన్నిధిలో అడిగినప్పుడు ఈ నూతన గృహాన్ని బిడ్డలకి ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయనా, వారి జీవితంలో మీరు అనేకమైన ఉపకారాలు మహోపకారాలు.
ఏ
స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
నేను తీసుకురావాలి.
రమ్మని.
సర్వము చక్కగా చేసి, సర్వము చక్కగా చేసి, భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము
ప్రభు చేసిన మేలులన్నిటినీ.
శ్రీ యేసే మన శిరసైయుండి మహాబల శూరుండు. శ్రీ యేసే మన శిరసైయుండి మహాబల శూరుండు. సర్వము నీచెను తన హస్తముతో, సర్వము నీచెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు, ఎంతో దయగలవాడు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
శ్రీ యేసే మన శిరసైయుండి
మహాబల శూరుండు. శ్రీ యేసే మన శిరసైయుండి మహాబల శూరుండు.
చాలు.
సర్వము
దేవునికి మహిమ కలుగునుగా. లూకా సువార్త 24వ అధ్యాయము.
అర్థం
లూకా సువార్త 24వ అధ్యాయం 29వ వచనం చూడండి.
ఆగ్రహముతో నిండుకొని
లూకా సువార్త 24:29.
వారు సాయంకాలము కావచ్చినది,
వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దుగ్రూకినది,
ప్రొద్దుగ్రుంకినది, మీతో కూడా ఉండమని చెప్పి
మాతో కూడా ఉండమని చెప్పి ఆయన బలవంతము చేసెను గనుక
ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు
ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
లోపలికి వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి.
ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయన గుర్తుపట్టిరి.
అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. చాలండి. ఇక్కడ శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారిని మాతో కూడా ఉండమని ఏం చేస్తున్నారండి? బలవంతం పెడుతున్నారు. మాతో కూడా ఉండండి అని బలవంతం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తిరిగి లేచిన తర్వాత ఇది మాట మాట. అయితే మాతో కూడా ఉండమని ఆయన బలవంతం చేసినప్పుడు యేసు ప్రభు వారు వచ్చి ఏం చేశారు? వారితో ఉండటానికి ఇష్టపడ్డారు. ముందు ఏం చేయాలి మనం? ఆయన్ని పిలవాలి కదా, ఆయన ఆహ్వానించాలి. పిలిచిన తర్వాత ఆయన మనతో ఉండటానికి మనం ఏం చేయాలంటే బలవంతం చేయాలంట, ఆయన్ని బలవంతంగా ఉంచుకోవాలంట. అలాగే ఈ శిష్యులు కూడా ఆయన్ని బలవంతంగా ఉంచుకోవడానికి పిలిచినప్పుడు వాళ్ళు భోజనములకు కూర్చున్నప్పుడు ఆ రొట్టెని ఎత్తుకుని పైకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు వారు దాన్ని పంచిపెట్టి తీసుకున్న తర్వాత వారి కన్నులు ఏమైనాయి అంట? తెరవబడినాయి అంట. అలాగే యేసు ప్రభు వారు మన జీవితంలో ఉంటే, మన కుటుంబంలో ఉంటే, మన హృదయంలో ఉంటే మన కన్నులు కూడా ఏమవుతాయండి? తెరవబడతాయి. ఆయన పిలవటము, ఆయన ఉండమంటము కూడా చాలా శ్రేష్టమైన మంచిది మాట. మీరు చేస్తున్న ఈ పని చాలా మంచిది. ఎందుకంటే దేవుడు మనకు మంచి స్వాస్థ్యాన్ని ఇచ్చారు. మొదటిగా మనం ఎవరిని పిలిచామండి? మహిమగల ఆ రాజుని మనం ఆయన్ని పిలిచాము. ఆ మహిమగల రాజు మనతో ఉండటానికి మనం ఇంకనూ బలవంతం చేసి ఇంకనూ మనతో ఉంచుకోవటానికి మనం మనసిద్దాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఈ గదిలో మరి చిన్న ప్రార్థన పాస్టర్ గారు చేస్తారు. చిన్న ప్రార్థన.
మహోన్నతుడా, పరిశుద్ధుడే పరిశుద్ధుడు, నిత్యము ఘనత ఘనత కోటపడ మా తండ్రి, నీకు వందనములు స్వామి. ప్రభా, ఎంతటి మంచి గృహాన్ని నాయన కోడలు గారికి నాయన ఇచ్చినందుకు వందనాలు స్వామి. నాయన వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభావ. ఇది మొదలుకొని వారి ఆశీర్వాదం ప్రతిరోజు చూడాలి ప్రభావ. నేను నిన్ను ఎంతగానో ఘనపరిచి నైనా నీ సన్నిధికి నైనా నిన్ను ఆహ్వానించారు ప్రభావ. వారికి కావాల్సిన ఆశీర్వాదం దీవెన దయచేతండి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను కూడా దీవించండి ప్రభావ. ఆదిని అలాగే దివ్యని మనోని చంటి బిడ్డను కూడా దీవించండి ప్రభావ. ఇక్కడ ఉన్న నేను సిస్టర్ గారిని వారిని సహోదరుని కూడా దీవించండి ప్రభావ, ఆశీర్వదించండి ప్రభావ. ప్రతి ఒక్కరికి నేను మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు ఇచ్చారు ప్రభావ. అలాగే నాయన ఇది మొదలుకొని మేము ఎప్పుడు నాయన నీ సన్నిధిలో నాయన కృతజ్ఞత కలిగి నమ్మకంగా నీ కొరకు నమ్మకంగా నేను పనిచేయడానికి సహాయం చేతండి. నాయన వీరికి మంచి ఆరోగ్యము బలము శక్తిని దయచేసి నాయన వీరి కుటుంబాన్ని ఆశీర్వదించమని దీవించమని బలపరచమని సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
చేసిన ఉపకారములకు మేమేమి చెల్లింతుము? నీవు చేసిన ఉపకారములకు మేమేమి చెల్లింతుము?
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ నామములో
అప్పుడు వచ్చింది.
నీవు చేసిన
ఉపకారములకు మేమేమి చెల్లింతుము? నీవు చేసిన ఉపకారములకు మేమేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార శైలం నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార శైలం నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా శ్రేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా శ్రేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా.
సామెతల గ్రంథము 3వ అధ్యాయము
ఫస్ట్.
సామెతల గ్రంథము
ఇబ్బంది సార్.
3వ అధ్యాయము 33వ వచనం కింద వచనం చదవండి.
నీతిమంతుల నివాస స్థలమును
నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును.
ఆయన ఆశీర్వదించును.
చాలండి. నీతిమంతుల నివాస స్థలమును ఎవరు ఆశీర్వదిస్తారంట? ఆయన ఆశీర్వదిస్తారు. నీతిమంతుల నివాస స్థలము అంటే నీతిమంతులు నివాస స్థలము ఆయన ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. అయితే నీతిమంతులు లేరు, ఒక్కడును లేరు అని దేవుడు వాక్యం సెలవు. ఎవరము కూడా మానవ జాతి ఎవరు కూడా నీతిమంతులు కాదు. అయితే ఎవరు నీతిమంతులంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. ఆయన ప్రతి ఒక్కరు ఏమవుతారండి? నీతిమంతులు అవుతారు. అయితే ఆయన చేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏమవుతారు? నీతిమంతులు అవుతారు. వారి నివాస స్థలమును దేవుడు ఏం చేస్తారంటే ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మనం ఎవరి పిల్లలని? ఆయన పిల్లలను కాబట్టి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తాడు. నిండు మనసుతో ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇంత మంచి స్వాస్యము ఈ బిడ్డలకు దేవుడు అనుగ్రహించాడు. ఈ తల్లులు ప్రార్థన వల్ల, వెనకాల ప్రార్థనల వల్ల దేవుడి స్వాస్థ్యాన్ని ఈ బిడ్డలకు ఇవ్వటానికి దేవుడు ఎంతగానో కృప చూపించి స్వాస్థ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించాడు. దీన్ని ఏం చేశాడంటే ముందుగానే ఆయన ఏం చేశాడంటే ఆశీర్వదించాడు. ఏం చేశాడండి? ఆశీర్వదించి స్థలాన్ని నీతిమంతులుగా వీళ్ళకి ఇవ్వటానికి దేవుడు ప్రతిష్ఠించాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యన తల్లి గారు ప్రార్థన చేస్తారు.
నీ కృపను ప్రభా, గొప్పవాడు ప్రభా, నీ శక్తిమంతుడు ప్రభా, ఆశ్చర్యకరుడు ప్రభా. నువ్వు చేసిన కార్యాలను బట్టి నాయన తండ్రి, నీకు ఇచ్చిన మేలు ఎన్నో నాయన తండ్రి మేము చేయలేము ప్రభా. నాయన వదిన గారిని బట్టి నాయన తండ్రి, పెద్ద పిన్ని గారిని బట్టి నాయన, బిడ్డని బట్టి నాయన తండ్రి, ఈ గృహాన్ని బట్టి నాయన, ఇచ్చిన గృహాన్ని నాయన తండ్రి, నువ్వు నాయన ఆవిడ చేసిన ప్రయాసను ప్రభా తండ్రి, నాయన ఆలోచన విజ్ఞాపన ప్రభా తండ్రి ఆలకించావు ప్రభా. నాయన దేవా, ఈ గృహంలో నాయన ముందు నువ్వు ఉంటావని మేము ఆశ్చర్యకరంగా వేడుకుంటున్నాం ప్రభా. నువ్వు ముందు అడుగు పెట్టాలి ప్రభా, పెట్టేవనే నాయన మేము కోరుకుంటున్నాం ప్రభా. నాయన ఈ గృహంలో నాయన ఉన్నప్పుడు నాయన తండ్రి, నాయన ఎన్నో కార్యాలు జరగాలి ప్రభా ముందు ముందు నాయన యేసయ్య. నాయన ప్రతి వివాహాన్ని బట్టి మేము అడుగుతున్నాం ప్రభా, నువ్వు మంచి కార్యం చేయి ప్రభా తండ్రి. ఆరోగ్యాలు ఈ తండ్రి, ఆయుష్ ఇచ్చి ప్రభా, మనశ్శాంతి ఇచ్చి ప్రభా తండ్రి.
పాస్టర్ గారు ఉన్నారు. ఇదిగో అసలే ఇక్కడే ఉన్నారు అందరూ.
నాయన తండ్రి ఈ కార్యాలు నాయన శుభ్రమైన కార్యాలైనా తండ్రి నాయన తేటగానైనా తండ్రి తెలియపరిచి దేవుడు కాదు ప్రభా నాయన నువ్వు నాయన నాయన ఇచ్చిన గృహాన్ని నేను ఎంతో ఘనంగానైనా తండ్రి నాయన తండ్రి ఆ బిడ్డలనైనా తండ్రి ఎంతో దూరం వెళ్ళినైనా తండ్రి, ఎంతో దూరం కష్టపడి నాయన తండ్రి రెక్కలు ఊడ్చుకుని ప్రభా తండ్రి ఇంత గృహాన్ని నాయన కొన్నాడంటే ప్రభా ఆ బిడ్డను బట్టి నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు.
అవును ప్రభు, చేయండి తండ్రి. అవును ప్రభు, అవును తండ్రి.
ఆ తల్లిని బట్టి తండ్రిని తల్లిని బట్టి నానమ్మని బట్టి నాయన తండ్రి ఇచ్చిన అందరు అప్పచెల్లెలను బట్టి నాయన అందరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నాను. ఈ గృహంలోనైనా నువ్వు
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ నామములో నీవు చేసిన
చేసిన ఉపకార పాడు పాడు.
అన్యోన్య సహవాసము ఇక్కడ చేరి వచ్చిన వారికి, ముఖ్యంగా ఈ కుటుంబానికి, ఈ గృహం చుట్టూ, అలాగనే అందరి చుట్టూ దేవుని కాపుదల నిండుగా ఉండినట్లుగా ఈ కుటుంబాన్ని నిండుగా దేవుడు ఆశీర్వదించి గొప్ప కృపానిధిలో నింపినట్లుగా ఈ గృహాన్ని దేవుడు ప్రతిష్ఠించినట్లుగా ఈ దేవుని నామంలో ప్రతిష్ఠిస్తుండగా యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రభుయేసు రక్తము సంపూర్ణమైన విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇశ్రాయేలు సైన్యములకు.
అవును, అక్కడి నుంచి అలా ఉంది.
అనేక విషయాల్లో ఉపయోగపడి దీన్ని ఆత్మీయంగా పెడుతున్న ఆహారం
ఇలా రా బుజ్జింది కదా.
ఈ కృపను అనుగ్రహించడం. ఇంకను విలువైన ఎలాంటి వస్తువులు ఈ గృహ ప్రవేశం.